Hello everyone, again welcome back to our YouTube channel S N K job info. ఇవాల్టి వీడియో ఎవరి కోసం అంటే ఏపీ పీజీసెట్ రెండు వేల ఇరవై ఐదులో ఎవరు రాశారో వారి కోసం. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో మీకు ఏపీ పీజీసెట్ కౌన్సిలింగ్ జరిగేటప్పుడు మీకు కొన్ని డాక్యుమెంట్స్, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కొన్ని కావాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పేటటువంటి డాక్యుమెంట్స్లో మీకు ఒక్క డాక్యుమెంట్ మిస్ అయినా సరే మీకు కౌన్సిలింగ్ ఆగిపోతుంది. కౌన్సిలింగ్ ఆగిపోతే మీకు వన్ ఇయర్ టైం వేస్ట్ అయితే అవుతుంది. కాబట్టి వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూసేయండి. చూడండి, ఇక్కడ మీరు కౌన్సిలింగ్ కోసం ముందుగా మీరైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుందమ్మా. సో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏమిటి అనేసి నేను మీకు షెడ్యూల్ రిలీజ్ చేసినప్పుడు నేను మీకైతే చెప్తాను. Don't worry about it. చూడండి, మీకు కౌన్సిలింగ్కి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీరు కొన్ని డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ అయితే చేయవలసి ఉంటుంది. మీరు ఏ విధంగా అయితే ఏపీ పీజీసెట్ కోసం అప్లో I mean apply చేసేటప్పుడు మీ యొక్క ఫోటో, మీ యొక్క సంతకం ఇలాంటివి ఏ విధంగా అయితే మీరు అప్లోడ్ చేశారో అదేవిధంగా ఏపీ పీజీసెట్ కౌన్సిలింగ్ కోసం కూడా మీరు కొన్ని డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ అయితే చేయవలసి ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ ఏమిటి అనేసి నేను చెప్తాను. ఆ డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేసిన తర్వాత అఫీషియల్స్ వాళ్ళు ఆ డాక్యుమెంట్స్ అనేది వెరిఫై చేస్తారు. ఆ వెరిఫై చేయడానికి కొంత టైం అయితే పడుతుంది, అవన్నీ నేను చెప్తాను తర్వాత. ఆ వెరిఫై చేయడం కోసం కొన్ని డాక్యుమెంట్స్ మీరు అయితే అప్లోడ్ అయితే చేయవలసి ఉంటుంది. మీరు ఏవైతే డాక్యుమెంట్స్ అప్లోడ్ చేశారో అవి ఒరిజినల్గా ఉంటేనే మిమ్మల్ని అయితే యాక్సెప్ట్ చేస్తారు, లేదంటే మీ కౌన్సిలింగ్ కోసం రిజెక్ట్ అయితే చేస్తారు మిమ్మల్ని. సో ఇప్పుడు ఏ డాక్యుమెంట్స్ కావాలని క్లియర్గా చెప్తాం కాబట్టి వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసింది. సో ఇక్కడ మీకు క్లియర్గా గమనిస్తే ఏపీ పీజీసెట్ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఒకటి web counselling registration two thousand twenty five. అంటే నేను చెప్పాను కదా కౌన్సిలింగ్ కోసం మీరైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది అనేసి. చూడండి, ఒకటి వచ్చి A P PGCET two thousand twenty five hall ticket or admit card. Admit card అయినా హాల్ టికెట్ అయినా రెండు ఒకటి, don't worry about it. చూడండి, మీరు హాల్ టికెట్ అనేది అప్లోడ్ చేయవలసిన అవసరం అయితే లేదు. హాల్ టికెట్ నెంబర్ మీరైతే టైప్ చేస్తేనే మీ యొక్క డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతుంది కాబట్టి వెబ్సైట్లో హాల్ టికెట్ నెంబర్ అయితే కావాల్సి ఉంటుంది, ఓకేనా. తర్వాత A P PGCET two thousand twenty five rank card, మీ యొక్క ర్యాంక్ కార్డ్ అయితే కంపల్సరీ కావాల్సి ఉంటుంది, అది కూడా అప్లోడ్ అయితే చేయాలి, దాన్ని కూడా వెరిఫై అయితే చేస్తారు. Degree provisional certificate, consolidate marks memo. ఇప్పుడు ఇక్కడ మీకు పద్నాలుగు డాక్యుమెంట్స్ చెప్పానమ్మా. ఈ పద్నాలుగు డాక్యుమెంట్స్లో ఒక డాక్యుమెంట్ లేకపోయినా సరే మీకైతే కౌన్సిలింగ్ అయితే ఆగిపోతుంది హండ్రెడ్ పర్సెంట్. కానీ ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏమిటంటే మీ యొక్క డిగ్రీ ఒరిజినల్ మార్క్స్ మేమో. ఏ డాక్యుమెంట్స్ ఉన్నా లేకపోయినా సరే ఈ డిగ్రీ మార్క్స్ మేము కానీ లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ మీకు కౌన్సిలింగ్ అనేది ఆగిపోతుంది. ఈ డిగ్రీ మార్క్స్ మేము అనేది మీరు కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ చేసిన తర్వాత అఫీషియల్స్ వాళ్ళైతే వెరిఫై చేస్తారు. ఆ వెరిఫై చేయడానికి కొంత టైం తీసుకుంటారు. మీ యొక్క డిగ్రీ ఒరిజినల్ మార్క్స్ మేము గాన ఒరిజినల్ అయితేనే మిమ్మల్ని అయితే యాక్సెప్ట్ చేస్తారు, లేదంటే రిజెక్ట్ చేస్తారు. కాబట్టి ఒరిజినల్ డిగ్రీ డిగ్రీ మార్క్స్ మేము కావాలి కాబట్టి ఈరోజే మీ యొక్క యూనివర్సిటీకి వెళ్ళి డిగ్రీ మార్క్స్ మేము అయితే తెచ్చుకోండి, ఓకేనా. ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అంటే టీసీ, ఇంటర్మీడియట్ మార్క్స్ మేము కంపల్సరీ కావాల్సి ఉంటుంది. మీరు డిప్లొమా చేసింటే డిప్లొమా మార్క్స్ మేము.
ఎస్ఎస్సి అంటే టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ సంబంధించి మార్క్స్ మేము అనేది హండ్రెడ్ పర్సెంట్ కావాల్సి ఉంటుంది. Study certificates for class ninth to degree కాబట్టి స్టడీ సర్టిఫికేట్స్ కావాల్సి ఉంటుంది. కానీ ఇది మీరైతే కౌన్సిలింగ్కి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ మీరు ఎప్పుడైతే సెల్ఫ్ రిపోర్ట్ చేస్తారో యూనివర్సిటీకి వెళ్ళి అప్పుడైతే మీకైతే సర్టిఫికేట్స్ అయితే అడుగుతారు. ఇప్పుడు కౌన్సిలింగ్ కోసం అయితే అవసరం అయితే లేదు. తర్వాత రెసిడెన్స్ సర్టిఫికేట్స్ అయితే కావాల్సి ఉంటుంది. లేటెస్ట్ వ్యాలిడ్ ఇన్కమ్ సర్టిఫికేట్, ఓకేనా. సో మీరు ఎస్సీ ఎస్టీ స్కాలర్షిప్స్ క్యాండిడేట్స్ అయితే మీ దగ్గర కంపల్సరీ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది. కొంతమంది లేటెస్ట్గా నాకు కామెంట్ చేస్తుంటారు, sir caste certificate two thousand twenty three ఉంది, ట్వంటీ ఫోర్ ఉంది, ట్వంటీ టూ ఉంది అనేసి కామెంట్ చేస్తుంటారు. చూడండి, లేటెస్ట్గా ఉన్నటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి. కాబట్టి ఈరోజు మీరు వెళ్ళి అయితే అప్లై చేసుకోండి. ఇంటర్నెట్ సెంటర్, మీ సేవ సెంటర్కి వెళ్ళి విత్ ఇన్ మీకు వన్ వీక్ టైం అలా పడుతుంది, ఇచ్చేస్తారు, ఓకేనా. ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి, వ్యాలిడ్ క్యాస్ట్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా కావాల్సి ఉంటుంది. ఇది మనకు ఓసీ క్యాండిడేట్స్ వాళ్ళకి కొంత రిజర్వేషన్ అయితే వస్తుంది. తర్వాత లోకల్ స్టేటస్ సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది. ఇప్పుడు అప్లికేబుల్. ఇది కొన్ని యూనివర్సిటీస్ అడుగుతారు, కొన్ని యూనివర్సిటీస్ అయితే అడగమ్మా. ఇది లోకల్ స్టేటస్ సర్టిఫికేట్స్ అనేది don't worry about it. So వీటితో పాటు మీకు ఏదన్నా స్పోర్ట్స్ సంబంధించి సర్టిఫికేట్స్ ఉంటే ఆ స్పోర్ట్స్ సంబంధించిన సర్టిఫికేట్స్ అయితే ఎత్తుకోండి. ఎందుకంటే మీరు ఏపీ పీజీ పీజీసెట్కి అప్లై చేసేటప్పుడు మీకు ఎన్సీసీ కానీ ఎన్ ఎన్ఎస్ఎస్ కానీ స్పోర్ట్స్ సర్టిఫికేట్ కానీ ఎస్ పెట్టింటే ఇక్కడ మీరైతే అప్లోడ్ అయితే చేయవలసి ఉంటుంది. కాబట్టి అలాంటి డాక్యుమెంట్స్ ఎత్తుకోండి. సో మీకు ఏదైనా ఎక్స్ట్రా సర్టిఫికేట్స్ ఉంటే అలాంటి సర్టిఫికేట్స్ మొత్తం కూడా ఎత్తుకోవాల్సి ఉంటుంది. చూడండి, కౌన్సిలింగ్ కోసం నేను ఏవైతే డాక్యుమెంట్స్ ఇప్పుడు చెప్పానో అన్నీ కూడా అవసరమైతే లేదు. కానీ కొన్ని కొన్ని యూనివర్సిటీస్, స్ట్రిక్ట్ కొన్ని యూనివర్సిటీస్ కంపల్సరీ అన్ని డాక్యుమెంట్స్ అయితే అడుగుతాయి మా, కాబట్టి అన్నీ కూడా మీ దగ్గర అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇందులో మోస్ట్ ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏమిటంటే మీ యొక్క డిగ్రీ మార్క్స్ మేము ఇది ఉండాలి కంపల్సరీ. కాబట్టి అందరూ కూడా డిగ్రీ మార్క్స్ మేమైతే మీ దగ్గర అయితే పెట్టుకోండి, మళ్ళీ మిస్ అయితే చేసుకోండి. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ అనేది లేటెస్ట్గా ఉండేటివి మీరైతే అప్లోడ్ అయితే చేసుకోండి. మీకు I mean scholarship ఇలాంటివి కూడా వస్తాయి కాబట్టి. సో ఇది వీడియో. సో నెక్స్ట్ వీడియోలో మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. ఏ టాపిక్ కావాలని అనేసి మీరైతే కామెంట్ చేయండి. ఆ కామెంట్స్ని బట్టి నేను మీకు అయితే వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ ఉన్నటువంటి టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. డిస్క్రిప్షన్ మీకు కావాల్సిన లింక్స్ అని కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. Thank for watching this video. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.